Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మన కస్టమర్ ప్లస్ మన సబ్స్క్రైబర్ అనమాట. అన్న ఎవరన్నా చెన్నూరు నుండి వచ్చిండు. అన్న పేరు నరేంద్ర. ఈ బండి Mahindra Alfa వచ్చేసి ఏ మోడల్ ఇది? ఇది 2019 మోడల్ Mahindra Alfa. అన్న బండికి వచ్చిన ట్రబుల్ ఏంటంటే ఈ బండికి వచ్చేసి రన్నింగ్ లో ఇంజిన్ నుండి చుక్కలు చుక్కలు లీక్ అవుతుందంట. ఈ ట్రబుల్ మీద వచ్చిండు. నిన్న అన్న మనకి ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసిండు. తర్వాత వచ్చేసి సలే మరి ఖాళీగా ఉన్నప్పుడు రన్ అని చెప్పి చెప్పిన ఇవాళ వచ్చిండు. ఇప్పుడు ఈ బండికి ఏమైందో మనం చూద్దాం. అన్న బండి తీసుకొచ్చి షాప్లో పెట్టు. ఓకే, ఇప్పుడు బండి సీట్లు తీసిన మనోడు బండి లేపుదాం. లేపన ఎప్పుడు లేపు లేపు అంతగానో లేప. ఓకే, ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ దీనికి ఎక్కడ నుండి లీక్ అవుతుందనేది చూద్దాం. దీనికి వచ్చేసి ఎదర వెనక మన బ్యాక్ సైడ్ మొత్తం కూడా బాగానే ఉంది కానీ ఇంజిన్కి ఇక్కడ లీక్ అవుతుందంట ఇంజిన్ ఆయిల్. ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఫిల్టర్ బెడ్ దగ్గర ఇక్కడ నుండి ఇంజిన్ ఆయిల్ లీక్ అయింది. ఇది వచ్చేసి ఫిల్టర్ దగ్గర నుండి. ఇప్పుడు ఈ ఫిల్టర్ ఓపెన్ చేసి చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ చేద్దాం. ఓరింగ్ మొత్తం బాగానే ఉంది. తర్వాత వచ్చేసి కంపెనీ కూడా దీన్ని గుడ్ వేర్ కంపెనీ. ఫిల్టర్ కూడా బ్రాండ్ మంచిదే, బాగానే ఉంది ఫిల్టర్. కానీ ఇందులో ట్రబుల్ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఫిల్టర్ బెడ్ని ఓపెన్ చేద్దాం మనం ఎల్కేతోని. రైట్, ఓకే, ఫిల్టర్ బెడ్ వచ్చేసింది. ఓకే, దీనికి వచ్చేసి ఆయిల్ ఎక్కడ నుండి లీక్ అయిందంటే ఓరింగ్ ట్రబుల్ కాదు, తర్వాత వచ్చేసి ఈ స్విచ్ ట్రబుల్ కాదనమాట. దీనికి ఓన్లీ ఇక్కడ ఫిల్టర్ దగ్గర నుండి, ఇక్కడ మనం ఫిల్టర్ పెట్టే దగ్గర ఇక్కడ నుండి లీక్ అవుతుంది. ఇక్కడ చూడండి, కట్టు ఇక్కడ నుండి లీక్ అవుతుంది అనమాట. ఇదేంటంటే మన వాళ్ళు అందరికీ ఇది స్క్రూ రాకపోతే, లేకపోతే ఇంకేమైనా అందులో ఏదో వేసి కొట్టి ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా తగిలి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే మనం ఫిల్టర్ వేసినప్పుడు ఫిల్టర్ అనేది సరిగా టైట్గా అక్కడ టైట్ కాక ఓరింగ్ అనేది అక్కడ నుండి లీక్, ఇంజిన్ ఆయిల్ అనేది కింద నుండి ఆ సందులో నుండి గారి కిందకి లీక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫిల్టర్ బెడ్ అనేది మనం పూర్తిగా తీసేసి కొత్త ఎక్కించేద్దాం. కొత్త అది వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి గిరోస్ కంపెనీది. దీని కాస్ట్ వచ్చేసి 375 రూపాయలు. లోపల చూద్దాం కంటెంట్ ఏముంది. అది వచ్చేసి ఓన్లీ ఫిల్టర్ బెడ్ మాత్రమే ఉంటుంది. తర్వాత వచ్చేసి దీన్ని మనం బోల్ట్ ఫిట్టింగ్ మొత్తం చేసి బండి ఫిట్ చేద్దాం. ఇంజిన్కి ఫిల్టర్ బెడ్కి బోల్ట్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది ఇదనమాట. ఇప్పుడు దీనిగా బండికి ఎక్కించేద్దాం. ఓకే, ఫిల్టర్ బెడ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ ఎక్కించేద్దాం. రైట్, ఓకే, ఫిల్టర్ అయిపోయింది ఫిట్టింగ్, వైర్తో సహా మొత్తం సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు దించేద్దాం బండి. ఫిట్ చేయడం అయిపోయింది. తర్వాత వచ్చి కొత్త ఫిల్టర్ తీసిన అనమాట. అన్న ఏమన్నా అంటే ఇంజిన్ ఆయిల్ కూడా మారమని చెప్పి చెప్పిండు. ఇప్పుడు మనం ఇంజిన్ ఆయిల్ తీసిన తర్వాత అక్కడ నుండి వచ్చిన కాబట్టి చిలకలు కూడా చేయాలని చెప్పి చెప్పిండు అనమాట. ఇప్పుడు మనం చిలకలు చేసి తర్వాత వచ్చేసి కొత్త ఇంజిన్ ఆయిల్ పోద్దాం.
ఓకే, వాలర్ వచ్చేసింది. చిలకలు కొద్దిగా లూజ్ అనమాట. టైమింగ్ పెట్టి చిలకలు సెట్ చేద్దాం. రైట్, అయిపోయింది. ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ పోద్దాం. ఓకే, ఇప్పుడు ఎల్కి బోల్ట్ టైట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ పెట్ట అయిపోయింది, వాల్ ట్యాప్ చేయడం అయిపోయింది, వాల్ ట్యాప్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం బండి స్టార్ట్ చేసి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ దగ్గర ఆయిల్ లీక్ అయిందా లేదా అని చూద్దాం. ఓకే అన్న, బండి స్టార్ట్ చేయి. ఓకే, బండి స్టార్ట్ అయింది. కింద చూద్దాం. ఫిల్టర్ చెప్పు, ఫిల్టర్ చెప్పు. ఓకే, కింద చెప్పు, సంపుకలు చెప్పారా అది. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ చొక్క కూడా దీనికి లీక్ కట్టారు అనమాట. ఫిల్టర్ సెట్ అయిపోయింది. ఫిల్టర్ దగ్గర ఆయిల్ లీకేజ్ అనేది సెట్ అయిపోయింది. సాటిస్ఫాక్షన్ ఓకేనా? బాగానే ఉందిగా? రైట్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.